నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామ రాధాకృష్ణ నగర్లో రైతు భరోసా కేంద్రంలో ఏర్పాటు చేసిన జాతీయ ఆహార భద్రతా మిషన్ కార్యక్రమంలో ఆ సెగ్మెంట్ MPTC సభ్యులు మరియు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు, బాపట్ల ఏడీఏ లక్ష్మి మరియు కర్లపాలెం మండల వ్యవసాయ అధికారి సుమంత్లతో కలిసి పాల్గొని గ్రామంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం వారు సబ్సిడీపై అందజేస్తున్న ఎరువులు ట్రైకోడర్మా మరియు ఎల్లో స్టిక్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MPTC తాండ్ర మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు గ్రామాలలోని ప్రజలకు మరియు రైతు పొలాలకు సంజీవనులుగా పనిచేస్తున్నాయని కొనియాడారు. వ్యవసాయ అధికారులు సూచించిన సలహాలను, సూచనలను పాటించి పంట దిగుబడి పెంచుకునే విధంగా రైతులు కృషి చేస్తే మంచి ఫలితాలు వస్తాయని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్బీకే సిబ్బంది, గ్రామ ప్రజలు మరియు రైతులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి మన గ్రామానికి ఇచ్చేసినటువంటి ఏడీఏ మేడం గారు లక్ష్మి గారికి, అదేవిధంగా ఏఓ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి రైతులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా ఒక మంచి కార్యక్రమం. గ్రామ స్థాయిలో గ్రామంలోని రైతులు, ముఖ్యంగా మన ప్రాంతాలన్నీ కూడా రైతు వారీగా ఉన్నటువంటి ప్రాంతాలు మన గ్రామాలన్నీ కూడా. మరి రైతుకు సంబంధించినటువంటి మంచి చెడులు, అవి పంట నమోదు కార్యక్రమాలు కానీ, పంట పండించే విధానంలో కానీ, ఎరువుల మరి ఏ విధమైన ఎరువులు కొట్టాలి, ఏ పంటకి ఏ ఎరువు వాడాలనే అన్ని విషయాలు కూడా ఇప్పుడు ఏఓ గారు చాలా చక్కగా వివరించారు. అంటే గతంలో చూస్తే ఈ ఉపయోగాలన్నీ కూడా గ్రామ స్థాయిలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్లే మనకి ఈ ఉపయోగాలు జరుగుతుంది. గతంలో చూస్తే ఎక్కడో ఏఓ గారు మండల స్థాయిలో ఉండి మరి ఎక్కడో అంటే వారు బిజీలు వారు ఉంటారు. ఏడీఏ గారు వారిని యాక్చువల్గా ఏడీఏ గారు ఇక్కడ చక్కగా వచ్చి కూర్చున్నారు మన ముందు. వారిని కలవాలంటేనే కొన్ని రోజులు పెట్టింది మనకి వాస్తవంగా. అంటే వారి బిజీ టైంలో మొత్తం తిరుగుతూ ఉంటే అలాంటి అధికారులను కూడా రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి రైతుల ముందుకే తీసుకొచ్చి అన్ని మెలకువలు, అన్ని మరి పంటల గురించి పరిజ్ఞానం, జ్ఞానం రైతులకు తెలియజేయటం చాలా సంతోషం. అందులోనూ మనకి మండలంలో చక్కటి తెలివైనటువంటి మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి అధికారులు ఉండటం, మరి ఇప్పుడే చూసాం ఎన్నో విషయాల మీద ఏవో గారు చక్కగా వివరణ ఇచ్చారు. ఏ మందులు కొట్టాలి, ఎక్కడ జాగ్రత్తలు కానీ చెప్పడం కానీ, పంట నమోదు గురించి కానీ, పంట అమ్ముకునే విధానం గురించి కానీ తెలియజేశారు. అయితే పంట మరి అమ్ముకునే క్రమంలో, మన ధాన్యం అమ్ముకునే క్రమంలో రైతులు కొంచెం తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేసిన మాట వాస్తవం మనం గమనిస్తున్నాము. అధికారులకు తెలియజేశారు, అది కరెక్టే. అయితే ప్రభుత్వం చెప్పేటటువంటి సలహాలని, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలని రైతులకు తీసుకెళ్ళి చక్కగా వారి చేత అన్ని పనులు, ఏదైనా పంట నమోదు కార్యక్రమం అన్ని చేపించే కార్యక్రమం మీరు చేపించగలరు. కానీ ఇందాక ఏవో గారు చెప్పినట్టు మన పంట ఇక్కడ పండిన పంటని ఆన్లైన్ బుకింగ్ తీసుకెళ్లి వేమూరు, రేపల్లె అమ్ముకోవాలంటే నిజమే, వాస్తవంగా ఇబ్బందికరమైన పరిస్థితి. అయితే ఇలాంటివి కొన్ని మన రైతులు కూడా పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు తెలియజేయాల్సిన అవసరం ఉండిద్ది. అది ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, లేదా మంత్రులు అవ్వచ్చు. మీటింగులకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తెలియజేయాలి వాళ్ళకి. మనకు రైతుకి కష్టం ఉందని తెలియజేసినప్పుడే వారు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసి రైతులకి ఇబ్బంది ఉంది మా ఏరియాలో అని ఏ ఏరియాకి ఆ ఏరియా ప్రజాప్రతినిధులు తెలియజేస్తే ఆ రాష్ట్రం మొత్తం మీద కూడా ముఖ్యమంత్రి అప్పుడు గమనించి దానికి మళ్ళీ ఒక సపరేట్ రూల్ ఇచ్చి రైతులకి న్యాయం చేకూర్చే విధంగా పరిపాలన సాగించుకోవడానికి అవకాశం ఉండేది. అంతే తప్పితే మనం సహజంగా ఏం చేస్తామంటే ఆ వచ్చినటువంటి ప్రజాప్రతినిధి ఆ ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రినో మెప్పు పొందడం కోసం వచ్చినప్పుడు జైలు కొట్టి జిందాబాదులు కొట్టి మరి మేళతాళాలతో ఊరేగించి దండలేసి పంపిస్తున్నాం. అట్టా చెప్తే మరి మన సమస్యలు తీరవు కదా. అధికారుల దగ్గర ఎంతవరకు పరిష్కరించగలరో అంతవరకే పరిష్కరించగలరు. ఖచ్చితంగా రైతులందరూ ఒక మాట మీద ఉంటే దీని మీద పోరాడదాం. ఈ గ్రామ ఈ సెగ్మెంట్ ఎంపీటీసీగా నేను ముందు ఉంటాను, ఖచ్చితంగా రండి వెళ్దాం. మీరు రైతులందరూ ఒక మాట మీద ఉంటే కలెక్టర్ గారిని కలుద్దాం, ఎమ్మెల్యేని కలుద్దాం, ఎంపీని కలుద్దాం, అవసరమైతే ఇంకా ముందుకు కూడా తీసుకెళ్తాను, నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా చూస్తున్నాను, నా పొలంలో అమ్ముకోవడానికి కూడా పక్క మరి టౌన్లకు వెళ్తాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వాస్తవం. అయితే ఈరోజు ఒక మంచి కార్యక్రమంకి మనలందరూ పిలవడం రైతుల్ని, మరి ఏవో గారు కానీ ఇక్కడ రైతు భరోసా కేంద్ర సిబ్బంది ఇందాక ఏవో గారు మొత్తం వివరించారు. ఈ ఈ ఈ కవర్లు ఏదైతే ఉన్నాయో మరి ఎల్లో స్టిక్స్ తెల్లదోమ నివారణకు కానీ, అంటే తక్కువగా ఉన్నప్పుడు ఇవి పెట్టుకుంటే ఎంత దోమ శాతం ఉంది, దోమ శాతం పెరుగుతుందా తగ్గుతుందా, దాన్ని బట్టి మందులు వాడుకోవడానికి నివారించుకోవడానికి చక్కగా ఉంటుందని చెప్పారు. ఇంకొక మందు మెడిసిన్ కూడా
ట్రైకోడర్మా.
టైకోడర్మిక్ అది ఇది కూడా ఇస్తున్నారు. చక్కగా అందుబాటులో ఉన్నటువంటి అధికారుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని మన పొలాల్లో పంట బాగా పండించుకొని రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.